అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
రేపు భీమవరం వేదికగా మాల మహానాడు ఆధ్వర్యంలో దళిత గర్జన అనే ఒక భారీ బహిరంగ సభను నిర్వహించనున్నారు. అయితే ఈ సభ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటో మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు నన్నేటి పుష్పరాజ్ అడుగుదాం. ఈ సభ ముఖ్య ఉద్దేశం ఏంటి?
రాష్ట్రంలో మా దళితులు ఎదుర్కొన్న సమస్యలు కానీ, మరి చట్టాల మీద కొంచెం అవగాహన కానీ, మనకి ఇంకేం కావాలన్నది ఆ బహిరంగ సభ ద్వారా మేము తెలియజేయబోతున్నాం. దీనికి ఎస్సీ కమిషన్ చైర్మన్ మారుడు విఠలప్రసాద్ గారు, మాలమహానాడు జాతీయ అధ్యక్షులు జి చెన్నయ్య గారు, అలాగే ఈ శాసనమండలి చైర్మన్ కొయ్య మోషేన్ రాజు గారు, క్రిస్టియన్ సెల్ చైర్మన్ మేడి జాన్సన్ గారు ఈ మీటింగ్ రాబోతున్నారు. దీనికి వేలాది మంది జనాలు కూడా తరలి రాబోతున్నారు. మా ముఖ్య ఉద్దేశాలు ఏంటంటే ఈ రాష్ట్రంలో మరి దళితులకి ప్రభుత్వం ఏం చేస్తుందో, ఇంకేం చేయాలో, ఎస్సీ ఎస్టీ చట్టాలను ఏ రకంగా నమో కేసులు నమోదైన తర్వాత ఎంతవరకు వాటిని మరి నిలబడుతున్నాయో, దానికి రావాల్సిన పరిహారం మరి తీవ్రమైన జా జాప్యం జరుగుతుంది, అధికారులు విఫలమవుతున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా ఎస్సీ కమిషన్ దృష్టికి కానీ, చైర్మన్ దృష్టికి కానీ, అక్కడున్న వేదిక పెద్దలు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా దృష్టికి మీద తీసుకుపోతున్నాం. తీసుకెళ్ళి కొన్ని సమస్యల్ని పరిష్కరించే విధంగా మరి వాళ్ళ చర్యలు తీసుకోవాలని, ఇంకా మాకు ఏదైతే కావాలో ఇవన్నిటి మీద కూడా మేము రేపు వేదికని వేదిక మీద ఈ చెప్పబోతున్నాం. ఈ చెప్పబోతున్నాం ఈ కార్యక్రమంలో మరి వేలాది మందిగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా నాయకులందరూ కూడా రా వస్తున్నారు. ప్రతి గ్రామాల్లోకి వెళ్ళి నేను సంఘ పెద్దలను కలుస్తున్నాను. పెద్దలను కలిసి ఈ మీటింగ్ మీరు అందరూ కూడా రావాలని కోరుతున్నాం. మన యొక్క సమస్యలు, దళిత సమస్యలు ఏదైతే ఉన్నాయో సమస్యలన్నీ కూడా ఆ నాయకుల దృష్టిలో పెట్టి, పెద్దల దృష్టిలో పెట్టి మాకు మాకు ఇంకా ఈ రకంగా కావాలని చెప్పి చెప్పబోతున్నాం. అలాగే రానున్న రోజుల్లో కూడా ఇంకోటి ఏంటంటే మెయిన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ అసెంబ్లీ ఏదైతే పార్లమెంట్ స్థానాల్లో ఏడు స్థానాల్లో కూడా మాకు ఎస్సీ కాన్స్టిట్యున్సీ లేదు, ఎస్ఎస్సీ కాన్స్టిట్యున్సీ లేదు. కాబట్టి ఏదో పార్టీ వైఎస్ఆర్ కానీ, లేకపోతే కాంగ్రెస్ కానీ, tdp కానీ, జనసేన కానీ, ఏ పార్టీ అయితే ఎస్సీలు సీటు కేటాయిస్తుందో ఆ పార్టీకి కూడా మాల మహానాడు పూర్తి మద్దతు ఉంటుంది.
వైసీపీ తరఫున కొంతమందికి ఆహ్వానించారు, వారు వస్తారనుకుంటున్నారు.
ఖచ్చితంగా మేము పార్టీలకు అతీతంగా ఇది ఒక దళిత నాయకుల సంబంధ దళిత గర్జన మీటింగ్. ఇది వైసీపీ నాయకులు కాదు, వాళ్ళు వాళ్ళు వైసీపీ పార్టీలో ఉండొచ్చు కానీ కానీ ఎస్సీ కమిషన్ అన్నది పార్టీ సంబంధం లేని వ్యక్తి అయినా ఆయన వస్తాడు. మరి శాసనమండలి చైర్మన్ అంటే ఆయన మా దళిత నాయకుడు, ఆయన పెట్టాము. అలాగే ఏదైతే క్రిస్టియన్ సెల్ అధ్యక్షుడు ఉన్నాడో ఆయన ఎస్సీ మాల, ఆయన కూడా పిలవబోతున్నాం. అది ఇది పార్టీకి సంబంధం లేదు. అలాగే మా దళితుల ఆరాధ్య దైవం మరి జాతీయ అధ్యక్షుడు జి చెన్నయ్య గారు మెయిన్ వక్తగా ఉండబోతున్నారు. ఆయన
ప్రధానంగా ఏ ఏ అంశాలు ఈ సభలో తీసుకురాబోతున్నారు?
ముఖ్యంగా ఎస్ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదైన తర్వాత ఏదైతే ఎస్ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదవుద్దో, నమోదైన తర్వాత లబ్ధిదారుడికి ఏదైతే మరి గవర్నమెంట్ ఇవ్వాల్సిన పరిహారం ఏదైతే ఉందో ఆ పరిహారం చాలా లేట్ అవుతుంది. అధికారులు తీవ్ర జాప్యం చేస్తున్నారు దీంట్లో. దాని ఉద్దేశాన్ని ఎక్కువ పెట్టబోతున్నాం. దాంతోపాటుగాన ఎక్కువగా కేసులు నమోదు చేసినప్పుడు ఎస్సీ ఓడు ఎక్కువగా వెళ్ళి స్టేషన్ చుట్టూ ఎక్కువ తిరుగుతున్నారు. అలా తిరగకుండా కూడా దాని మీద పూర్తి బాధ్యత తీసుకుని కేసులు వెంటనే నమోదు చేయాలి. అలాగే ఇంకా అంబేద్కర్ విగ్రహాలు పడగొట్టి కార్యక్రమాలు ఎక్కువ జరుగుతున్నాయి. అలాంటి విగ్రహాల మీద చట్టం తీసుకురావాలని చెప్పి కూడా మేము ఆ మీటింగ్ ద్వారా అడగబోతున్నాం. అలాగే ఈ సమస్యలు ఏదైతే ఉన్నాయో మరి మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఈ పార్లమెంటు స్థానం సంబంధించి అసెంబ్లీ స్థానం నుంచి ఎమ్మెల్యేగా అభ్యర్థిని ఒకటి ఇవ్వాలనుకున్నాం. అది కూడా పూర్తిగా డిమాండ్ పెట్టబోతున్నాం. ఖచ్చితంగా ఏదేమైనా ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా మరి దళితులకి ఏదైతే కావాలో ఆ దళితులకు కావాల్సిన స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు డెబ్బై ఆరు సంవత్సరాలు అవుతున్నా మరి దళిత కాలనీ మరి ఎక్కడ వేసిన కొంగలు ఎక్కడ ఉన్నది? మరి శ్మశాన వాటికలు కూడా చాలా గ్రామాల్లో లేవు. అది కూడా ఎస్సీ కమిషన్ దృష్టికి తీసుకుపోతున్నాం. ఖచ్చితంగా ఇంకా నేను ఆలమూరులో కూడా ధర్నా చేయడం జరిగింది. మరి అక్కడ అక్కడ కూడా ఆ గ్రామంలో కూడా ఇప్పటివరకు శ్మశాన వాటిక లేదు. మరి ఈ శ్మశాన వాటిక మీద కూడా మరి దీని మీద ఫోకస్ చేయబోతున్నాం. అన్ని గ్రామాల నుంచి వస్తున్నారు. అన్ని గ్రామాల్లో కూడా ఏదైతే సమస్యలు ఉన్నాయో అన్నీ కూడా రిప్రజెంట్గా చేయబోతున్నాం.
ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఏమన్నా దీంట్లో చర్చించే అవకాశం ఉంది?
ఎస్సీ వర్గీకరణ కోసం మాట్లాడటానికి మరి ఎస్సీ కమిషన్ వచ్చిన వర్గీకరణ కోసం మాట్లాడుతూ ఉండదు. ఖచ్చితంగా మాట్లాడాలనుకుంటే కనుక మా కమే మా ఎవరైతే చెన్నై గారు ఉన్నారో చెన్నై గారు ఢిల్లీలో మరి కోర్టులో వ్యతిరేకంగా కేసు వేయడం కూడా జరిగింది. వర్గీకరణ చేయొద్దని, అది ఆల్రెడీ పెండింగ్లో ఉంది. ప్రస్తుతానికి ఆ విషయం మీద మాట్లాడాలంటే మరి ఈ నాయకులందరూ కూడా స్టేజ్ మీద కూర్చుని పరిస్థితులు ఉండవు. దానికి వచ్చిన కొంచెం మాట్లాడాలంటే అది తర్వాత వేరే విషయం మాట్లాడతాం.
ముఖ్యంగా దళితులకు దళితులకు సంబంధించిన సంక్షేమ పథకాలు కూడా నిలిచిపోయి అన్నారు, వాటిపై ఏమన్నా?
ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఇరవై ఏడు సంక్షేమ పథకాలు మరి ఆగిపోవడం జరిగింది. దాన్ని పునర్నిర్మించాలని చెప్పి చాలామంది మరి చాలాసార్లు మీడియా దృష్టి కానీ లేకపోతే పేపర్ ప్రకటన ద్వారా కానీ లేకపోతే మా నాయకులు కానీ మేము అందరం కలవడం జరిగింది. కానీ ఇప్పటివరకు ఆ సంక్షేమ పథకాలు పునరుద్ధరించలేదు. కానీ ఈ మీటింగ్ ద్వారా సరే ఆ సంక్షేమ పథకాలు పునరుద్ధరించి దళితులకి పక్షాన నిలబడ్డామని ప్రభుత్వం చెప్పుకోవాలి.
అంటే చాలా వరకు కూడా మాల మహానాడు అనేది వైసీపీకి ఎక్కువ కొమ్ము కాస్తుందని బయట ప్రచారం జరుగుతుంది, దీనిపై ఏమంటారు?
అంటే కొమ్ము కాస్తుందనంటే దళితులంతా కూడా వైసీపీ పక్షాన ఉన్నారని చెప్పేసి ప్రచారం జరుగుతుంది. దళితులంతా కాదు, అభిమానులు ఉండొచ్చు, అటు tdp లో ఉంటారు, కాంగ్రెస్లో ఉంటారు, అటు జనసేనలో ఉంటారు ఎస్సీలు. ప్రత్యేకంగా దీంట్లో ఉండాలని రూల్ లేదు. కానీ ఏంటంటే మేము దళితుల మేనమామలని, దళితుల ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకున్నారు. ఆ ప్రకారం కొంత ఓటింగు ఎస్సీలంతా ఓటింగ్ చేయడం జరిగింది. కానీ ఈ సంక్షేమ పథకాలు ఎప్పుడైతే ఆగిపోయినాయో మరి ఎస్సీలందరూ కూడా దూరమయ్యే పరిస్థితి ఏర్పడింది. ఖచ్చితంగా ఆ ప్రభుత్వానికి పూర్తిగా మద్దతు ఉన్నారు. కానీ కానీ పనులు చేయనప్పుడు ఖచ్చితంగా ఏ ప్రభుత్వం అయినా సరే పడగొడతానికి సిద్ధంగా ఉంటారు. ఖచ్చితంగా రానున్న రోజుల్లో చంద్రబాబు నాయుడు అప్పుడు అలాగే ఎస్సీలతో ఆడుకున్నాడు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా ఆడుకుంటున్నాడు. మరి ఇది మంచి పద్ధతి కాదు. ఈ సంక్షేమ పథకాలు పునరుద్ధరించాలని చెప్పేసి ఈ సభా వేదిక ద్వారా మేము చెప్పబోతున్నాం.
అంటే మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు ఉన్న నన్నేటి పుష్పరాజు వైసీపీకి కొమ్ము కాస్తూ ఉంటారని కూడా బయట టాక్, దీనిపై.
నాకు వైసీపీ కొమ్ముగా పని నాకు లేదు. నా జాతి కోసం నేను పనిచేస్తున్నాను. ఎక్కడ కూడా వైసీపీకి అనుకూలంగానీ వైసీపీకి పనిచేయండి అని చెప్పేసి నేను ఎక్కడ చెప్పిన దాఖలా లేవు. ఒక జాతి కోసమే మేము పనిచేస్తున్నాం. ఖచ్చితంగా జాతి కోసం, జాతికి ఎక్కడ న్యాయం జరిగినా సరే అక్కడ పుష్పరాజు అన్న వ్యక్తి ఉంటాడు, పుష్పరాజుతో ఉన్న బృందం ఉంటుంది. అంతే తప్ప మేము ఏ పార్టీ కొమ్ము కాసే పరిస్థితి లేదు, కావాల్సిన అవసరం కూడా మాకు లేదు. ఖచ్చితంగా మా పనులు, మా మా హక్కులు మేము కాపాడుకోవటానికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మాకు కల్పించిన రాజ్యాంగ హక్కులు మేము కాపాడుకోవటానికి మేము పనిచేస్తున్నాం. మా ఉద్యమాలన్నీ కూడా ఎప్పుడు కూడా అలా కొనసాగుతూనే ఉంటాయి. ఏ ప్రభుత్వం వచ్చినా సరే మా ఉద్యమం కొనసాగుతూనే ఉంటుంది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.